ఇంట్లోనే ఇలా చాలా సింపుల్గా ఫ్రెష్గా కోకోనట్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కంప్లీట్ వీడియో పోస్ట్ చేస్తున్నాను, మిస్ అవ్వకుండా చూడండి. నేనైతే ఇక్కడ ఒక 2 కొబ్బర్లు తీసుకున్నాను, అంటే కంప్లీట్ కొబ్బరికాయ తీసుకొని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా అయితే చేశాను. ఇప్పుడు ఇలా అయింది కదా, దీంట్లోకి ఒక 1 కప్ వాటర్ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇంకొక కప్ వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇది ఎంత మెత్తగా అయిపోయిందో, చాలా స్మూత్గా. ఇప్పుడు ఈ మెత్తగా అయిపోయిన దాన్ని మొత్తం స్ట్రైనర్ తోటి మనం పాలని కోకోనట్ నుంచి తీసేయాలి. నేను ఇక్కడ ఒక స్టీల్ జల్లెడ పెట్టుకుని దానిపైన క్లాత్ వేసి ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం అందులో వేసి దీని నుంచి పాలని అయితే వేరు చేస్తున్నాను. ఇలా చేస్తే పాలు మొత్తం కిందకు వచ్చేస్తాయి. అండ్ ఇంకా క్లాత్లో నుంచి ఏదైనా వచ్చినా ఈ జల్లెడ పైన పడి ఆగిపోతుంది. ఇప్పుడు మొత్తం పాలు తీసేసాక అయితే ఇలా అయిపోయింది. దీన్ని మళ్ళీ ఒకసారి వాటర్ వేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. చేసుకొని మళ్ళీ సేమ్ పాలని ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ పోసి తీయొద్దు, పాలు ఈ మాత్రమైనా చిక్కగా ఉండాలి, లేదంటే బాగోవు. ఇప్పుడు మనం దీన్ని ఫ్రిడ్జ్లో ఒక 4 గంటల పాటు పెడితే సరిపోతుంది. లేదా ఇలా ఏదైనా దొడ్డు కవర్ ఉన్నా దీంట్లో ఈ పాలు మొత్తం వేసి హ్యాంగ్ చేస్తే మార్నింగ్ కల్లా ఈ కోకోనట్ మొత్తం పైకి వచ్చి వాటర్ కిందకు వస్తుంది. అప్పుడు ఆ వాటర్ తీసేసి పైన ఉన్న కోకోనట్తో మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు 4 గంటల తర్వాత చూడండి ఇది ఎలా అయిపోయిందో. పైన మొత్తం గడ్డలాగా కట్టేసింది, కింద అన్ని వాటర్ ఉంటాయి. ఇలా స్పూన్తో తీయగానే ఎలా వచ్చిందో చూడండి. ఇలా ఈ గడ్డలాగా ఉన్న దాన్ని మాత్రమే మనం గిన్నెలో తీసుకొని వెయిట్ చేసుకోవాలి. వాటర్ని అయితే అస్సలు యూజ్ చేయొద్దు, ఈ వాటర్ పడేసేయాలి, లోపల ఉన్న వాటర్. సో ఏంటంటే ఇలా చేయడం కంటే మీరు కవర్లో చేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది, సింపుల్గా. ఇప్పుడైతే నేను మొత్తం ఆ గడ్డలాగా ఉన్నదాన్ని ఈ బౌల్లో వేసేసి వేడి చేస్తున్నాను. చూడండి, వేడి చేస్తుంటే ఎట్లా అయిపోతుందో. ఇదైతే కంప్లీట్గా అయిపోయింది. ఇంకా ఆయిల్ బయటికి రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది కంప్లీట్గా థిక్గా అయినాక ఇందులోంచి చుక్కలు చుక్కలుగా బయటకు వచ్చేస్తుంది. నేను అప్పుడు మూత పెట్టేసి కలిపేసుకుంటున్నాను. ఇది దగ్గరకు వచ్చిన కొద్దీ ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అయిపోతుంది. ఫైనలీ ఆయిల్ అయితే వచ్చేసింది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, స్మెల్ కూడా సూపర్గా ఉంది. అండ్ చాలా సింపుల్గా చేయొచ్చు. అండ్ ఇది వెన్న నుండి నెయ్యి ఎలా చేస్తామో సేమ్ ప్రాసెస్, 20 మినిట్స్ పడుతుంది కొబ్బరి పాల నుంచి నూనె రెడీ అవ్వడానికి. దాని తర్వాత ఈ మిగిలిపోయిన పిప్పిని మొత్తం ఒక గ్లాస్లో వేసేసి నైట్ మొత్తం అలానే పెట్టేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా దీంట్లో ఉన్న ఆయిల్ కూడా మొత్తం కిందకు వచ్చేస్తుంది. నాకు ఒక కొబ్బరి చిప్పలో నుంచి 100 ml oil అయితే వచ్చింది. చాలా ఫ్రెష్గా ఉంది. ఇంత ప్రాసెస్ చేసే కంటే కొనుక్కోవచ్చు కదా అనుకుంటారు. అండ్ కొనుక్కున్న ఆయిల్కి ఈ ఆయిల్కి చాలా డిఫరెంట్ ఉంది. స్మెల్ మాత్రం చాలా బాగుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయా, ఆ మిగిలిపోయిన పొడిని ఎండబెట్టుకొని లడ్డు అయినా లేదన్నా కర్రీలో వేసుకున్నా బాగుంటుంది. కర్రీలో కంటే రవ్వ లడ్డు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.